హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీ గోవింద. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి ఈ వీడియోలో మా పెద్దమ్మాయి birthday vlog అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. మా పెద్దమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి birthday రోజు ఎలా ఎంజాయ్ చేశారో, ఎంత రచ్చ రచ్చ చేశారో ఈ వీడియోలో అయితే మీరు చూడొచ్చు.
నువ్వు స్కూల్ నుంచి వచ్చావని తెలియక్కర్లేదు. తీయక్క నౌసి అక్క.
తెలుసుకున్నాను. ఐడి కార్డ్ తీసే.
తీయి.
కేసీఆర్ స్కూల్
ఫస్ట్ ర్యాంకర్ కూడా.
స్కూల్
ఫస్ట్ ర్యాంక్ అమ్మాయి.
ఫస్ట్ ర్యాంక్ నౌషీన్.
ఎవరు నౌషీద్? ఎవరు తన సైలెంట్గా ఉండే అమ్మాయా?
థర్డ్ ర్యాంక్ ఈ అమ్మాయి నవ్య.
అవ్యానా? Okay okay, very good.
మనకేం ర్యాంక్ రాలా తెలుసు.
మనమంతా
సరే, మీకు ఫైనల్స్లో ఛాన్స్ ఉంది కదా, ట్రై చేయండి.
టాప్ 3లో ఉంటాం అంకుల్ మేము ముగ్గురం.
మొన్న ఫ్రీ ఫైనల్స్ అయింది.
మావే.
హ్యాపీ బ్లెస్సీ మేఘనా యస్మాన్ కావాలి టాప్ 3. కాదు, ముగ్గురికి ఒకే ర్యాంక్ వచ్చింది.
ఎవరికి ఎక్కువ వచ్చినా మళ్ళీ తట్టుకోలేదు కదా.
తట్టుకోలేదు ముగ్గురు, అంతే ముగ్గురు ఒకే ర్యాంక్ వచ్చింది.
అందుకే అంకుల్ మేఘనాకి ఎక్కువ రావాలి, వీళ్ళిద్దరు అయిపోతారు. దీనికి ఎక్కువ వస్తే వీళ్ళిద్దరు చచ్చిపోవాలి, దీనికి ఎక్కువ వస్తే వాళ్ళిద్దరు చచ్చిపోవాలి.
ఇప్పుడు నా మీద పడతారు వీళ్ళిద్దరు.
అందుకని టాప్ 3 ముగ్గురికి టాప్ 3 ర్యాంక్ రావాలి.
అంటే మిగతా వాళ్ళు
ముందు మేము టాప్
ఫస్ట్ ర్యాంక్ సెకండ్
ర్యాంక్ కొట్టేస్తారు అంకుల్.
నేనేదో
మాట్లాడరు, మాట్లాడతారు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear Meghana. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15. కాదు, అదేదో చంపల మీద కొడితే బాగుంటుంది.
అందరూ తల ముట్టికేయండి, అయిపోయింది.
Happy birthday to you. Happy birthday to dear Meghana. Happy birthday to you. Many greetings to you.
Many greetings to you.
పాడండి.
Happy birthday.
Happy birthday, happy birthday.
అదొకటి అదొకటి పాట అయిపోయింది మూడు.
రిధమ్ రావాలి.
పెట్టుకుంది మేఘనా.
నిజమా? ఎలా రావాలి? My dear friend.
అది టూ టైమ్స్.
మరి అన్ని రికార్డ్ అయిపోతుంది, మాకు సంబంధం లేదు.
అలా మారిపోయింది.
మ్యూజిక్ కట్ చేసేయండి, వాయిస్ కట్ చేసేయండి.
నెక్స్ట్ వన్ మా ఇంటికి రావాలి.
తిన్నా తినలేదా? తినలేదా? తినలేదురా?
అందరూ ఉన్నారు బాబు.
ఎవరు ఎవరు?
ఏ, నీకు కూడా పూసేస్తాడు.
మీరండమ్మా, మీరు పెట్టండి.
మీరు ఎలా?
Many many happy returns of the day, మేఘనా.
నేను రాస్తే గోల్ గోల్ చేసావు. రాస్తా, లాస్ట్ రాస్తా.
Happy returns of the day.
వాళ్ళు సరిగ్గా రాయట్లా, నేను రాస్తాలే తర్వాత.
తెప్పించుకోండి మా బిర్యానీ ఆకు.
అదిగో రాయి, అదిగో సరిపోలే సరిపోలే, అదిగో సరిపోలే సరిపోలే.
ఆగి ఆగి ఇస్తే.
చాలు చాలు, ఇంకా అందరు రాస్తారు.
Happy birthday.
చాలు, ఓకే ఓకే. హలో, ఎవరు నువ్వు?
స్నో మ్యాన్ కన్నా బాగుంది.
హలో, ఎవరు నువ్వు? శారదమ్మా, ఇక్కడ క్యారెట్ పెట్టండి ముక్కుకి. అమ్మా? లే మేఘనా, లే పైకి లే. మేఘు, ఏ మేఘు పైకి లే. ఏం కావాలమ్మా? ఓకే సూపర్, పెట్టు, నువ్వు పెట్టు. పెట్టావా? ఆహా, ఓకే ఓకే.
ఎల్లు.
ఎస్ అమ్మా.
ఏదో పెట్టమంటుంది.
అది రోడ్డు తింటా తిరిగి వెళ్ళిపోతాడు.
గ్యాప్ ఫిల్ చేస్తుంది.
గ్యాప్ చేసేస్తున్నారు అందరూ.
పట్టుకోండి.
వెళ్ళి తొందరగా యామిని అమ్మ చేతిలో పెట్టండి.
వెళ్ళండి, కూర్చోండి కూర్చోండి. అవే
నాగేట పూసారు మరి
ఎందుకు అనవసరంగా? అమ్మ దానికి రాయకండి.
లేదు లేదు, అది పెట్టావా?
ఓకే, వన్ బై వన్ పెట్టేసుకుంటూ వెళ్ళిపోండి.
ఇందులో పెట్టా, అలెక్కే పెట్టలా.
పెట్టు పెట్టు.
తీసుకుంటే
తీసుకోవే.
అది పెట్టినాయా?
ఎక్కడ క్రీమ్ ఇస్తే రాస్తావేమో అని క్రీమ్ లేకుండా ఇది.
ఎందుకు తుడిపేసావు?
అమ్మా,
బయలుదేరే
మా వస్తున్నాను.
అది మౌనిక
ఫేస్ ప్యాక్ అయినా మొత్తం పూర్తి కావాలి.
అయిపోయిందా? వెళ్తుంటుంది కదా.
మేఘనా అదిగో నీకు అది ఇస్తుంది, తీసుకో.
అది ఇంకా తిడతారు కదా.
అయ్యో
ఇది
మో, క్లాస్ రూమ్ కంటే ఘోరంగా ఉంది. Okay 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 okay.
మేఘనా,
అంటే మా ఇంటి దగ్గర వినాయక చవితి అప్పుడే రాయించుకోలేదు.
అమ్మా ఏమైనా చెప్పాలా? అమ్మా ఏమైనా చెప్పాలా?
అంటే అది ఇస్తే పెట్టమన్నారు అంకుల్ కేక్ ఎలాగో
ఇంకా తిడతావా?
ఇక్కడ ఒకరు ఉండండి, ఇక్కడ కూర్చోండి. నువ్వు కూర్చో, నువ్వు కూర్చో.
ప్రపోజ్ చేస్తున్నారంట.
Thank you. Thanks అలా చెప్తారు మీ ఊళ్ళో? హక్ చేసుకొని చెప్పాలా?
ఫీల్ అయిద్దాం.
Okay okay.
ఈ birthday పార్టీ మార్చి 10th జరిగిందండి. వాళ్ళకి 10th final exam start అయ్యే ముందు జరిగింది. అప్పుడు ఈ వీడియో పోస్ట్ చేస్తే వాళ్ళు ఎగ్జామ్స్ ప్రిపరేషన్కి డిస్టర్బ్ అయిద్దనే ఉద్దేశంతో అప్పటి నుంచి ఈ వీడియో పోస్ట్ చేయలేదు. కానీ ఇప్పుడు వీళ్ళంతా 10th final exams రాసేసి దాదాపు ఒక 1 వీక్ అయిపోయింది. ఇప్పుడు ఈ వీడియో పోస్ట్ చేస్తే వాళ్ళందరికీ ఒక మంచి స్వీట్ మెమరీగా ఉంటుందనే ఉద్దేశంతో
నేను ఇంటికి వెళ్ళాలి, గుడికి వెళ్ళాలంట. తినకూడదు ఇప్పుడు ఎగ్. లహరి తినేస్తున్నావు కేక్, నేను పెడతాను రాలేదుగా నువ్వు. మహినితో నేను మాట్లాడను.
ఒక మంచి స్వీట్ మెమరీగా ఉంటుందని నాకైతే అనిపించిందండి. అందుకే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. వీళ్ళందరూ ఈరోజు birthday పార్టీలో చేసిన అల్లరి ఇప్పటికీ నాకు కళ్ళ ముందే కనిపిస్తుంది. ఎంత అల్లరి చేస్తారో అంతే శ్రద్ధగా పోటీగా కూడా చదువుతారండి వీళ్ళందరూ. నాకైతే ఇప్పుడు ఈ వీడియోలో చూస్తుంటే చాలా సంతోషంతో పాటు బాధగా కూడా అనిపిస్తుందండి. ఎందుకంటే 10th class వరకు చిన్నప్పటి నుంచి చదువుకున్న ఫ్రెండ్స్ అందరినీ 10th తర్వాత దూరం అయిపోవడం నిజంగా బాధగా అనిపిస్తుంది. వీళ్ళల్లో ఎవరెవరు ఎక్కడెక్కడ చదువుతారో తెలియదు. ఒక్కొక్కరు ఒక్కో కాలేజీలో చదువు కోసం వెళ్ళిపోతారు. మళ్ళీ కాలేజెస్లో ఇంకో కొంతమంది కొత్త ఫ్రెండ్స్ అయితే పరిచయం అవుతారు. కానీ మన లైఫ్లో ఏమీ తెలియని అమాయకత్వం, నిస్వార్థంతో ఏర్పడే ఆ చిన్ననాటి స్కూల్ ఫ్రెండ్స్ మాత్రం చాలా అంటే చాలా ప్రత్యేకమని చెప్పాలి. ఇప్పుడు 10th class అయిపోయాక మళ్ళీ పెద్ద పెద్ద చదువులు చదివి మంచి స్థాయికి వచ్చాకో లేక మధ్యలో ఆగిపోయో మళ్ళీ కొన్నాళ్ళకు మళ్ళీ కలుస్తారు. ఎంతైనా స్కూల్ ఫ్రెండ్స్తో ఉన్నంత చనువుగా ఇంకా ఎవరితో ఉండలేమేమో అని నా ఫీలింగ్. ఇలా ఆ రోజైతే ఒక సునామీలా వీళ్ళంతా మా ఇంటికి సంక్రాంతి పండగ నుంచి క్రిస్మస్ పండగ వరకు అన్ని పండగలు అయితే తెచ్చేశారండి ఆ రోజు. మా అమ్మాయి అయితే చాలా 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 హ్యాపీగా అయితే ఫీల్ అయిందండి. ఈ వీడియోలో అయితే మీరు చూడొచ్చు, తన ఫేస్ అయితే తారాజోలాగా వెలిగిపోతుంది. మా అమ్మాయి అయితే తన లైఫ్లో జరిగిన birthday పార్టీలన్నింటిలో ఈ birthday పార్టీ తనకి చాలా స్పెషల్ అని చెప్పొచ్చండి. ఎందుకంటే ఈ birthdayకి తన పేరెంట్స్తో పాటు తనకి ఎంతో ఇష్టమైన ఫ్రెండ్స్ అందరితో కలిసి జరుపుకుందండి.
ఆ అద్భుతమైన ఆనంద క్షణాలు ఈ వీడియో రూపంలో నేను తనకు అందించాను. తన లైఫ్లో ఈ స్వీట్ మెమరీస్ని చూసిన ప్రతిసారి తనకైతే ఖచ్చితంగా చాలా సంతోషం అయితే పొందుతుందని నేను అనుకుంటున్నాను. తనకే కాదు, ఈ వీడియో చూస్తున్న నాకు, మీకు కూడా మీ చిన్ననాటి స్కూల్ ఫ్రెండ్స్ గుర్తుకు వచ్చే ఉంటారు. మరి ఇంకెందుకు లేటు, ఒకసారి మీ బెస్టీస్కి కాల్ చేసి మాట్లాడేయండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నా 10th class తర్వాత అయితే మా అందరం అయితే విడిపోయామండి. అంటే మేము ఒకే ఊర్లో ఉన్నా కూడా అందరం విజయవాడలోనే ఉండేవాళ్ళం. ఒకే ఊర్లో ఉన్నా కూడా కనెక్టింగ్ అయితే లేదు. తర్వాత ఇంకా నా పెళ్ళి అయిపోయిన తర్వాత 6-7 ఇయర్స్కి అయితే నేను పెళ్లి చేసుకుంది కూడా విజయవాడలోనే కాబట్టి 6-7 ఇయర్స్కి అయితే తను వాళ్ళు కలిశారు. అది కూడా నాకు ఫోన్ ద్వారానే కలిశారండి. ఫోన్ ఉండడం వల్లే అంటాను నేనైతే. ఇప్పుడు చాలామంది ఫోన్ వల్ల అంటూ ఉంటారు కదా నష్టాలు ఉంటాయి, అయితే నేనైతే ఫోన్ వల్ల నాకైతే చాలా మంచి లాభమే జరిగిందని చెప్తాను. ఫోన్ ఉండడం వల్లే నాకైతే నా ఫ్రెండ్స్ కనెక్ట్ అయ్యారు. ఇప్పుడు మా వాళ్ళతో కనెక్టింగ్లో ఉండడానికి కూడా నాకైతే ఫోన్ చాలా అయితే ఉపయోగపడింది. నేనైతే మా పిల్లలకి ఇప్పుడు అదే చెప్తూ ఉంటానండి. వీళ్ళందరూ మా ఇంటికి వచ్చారు కదా, అదే చెప్తాను. మాకు అప్పట్లో అయితే ఫోన్ ద్వారా కనెక్టింగ్ అది ఇది లేదు. మీకైతే చక్కగా ఇప్పుడు మీరు ఫోన్లు ఉన్నాయి, మీ పేరెంట్స్కి ఉన్నాయి, మీరు చక్కగా మాట్లాడుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు వీడియో కాల్ చేసుకోవచ్చు, ఫోన్లో మాట్లాడుకోవచ్చు కలవకపోయినా అని నేను చెప్తూ వీళ్ళ పిల్లలందరికీ అయితే చెప్తూ ఉంటానండి. మీరేం బాధపడకండి, మీరు లైఫ్లో మంచి పొజిషన్కి వచ్చారంటే మీరందరూ చక్కగా హ్యాపీగా కలిసి చక్కగా కలిసిమెలిసి ఉండొచ్చు, ఎన్నో పార్టీలు చేసుకోవచ్చు, ఎంతో బాగుంటుంది. మీరు కష్టపడి 6-7 ఇయర్స్ బాగా కష్టపడి చదివితే మీ లైఫ్ ఇంకా చాలా బాగుంటుంది.
ఓ 15 వస్తాయేమో.
నేనైతే వాళ్ళకి ఎప్పుడు నేను కలిసినప్పుడల్లా చెప్తూ ఉంటానండి. వాళ్ళు 10th ప్రిపరేషన్లో ఉన్నప్పుడు కూడా నేను మా పాపకి ఈవినింగ్ స్నాక్స్ తీసుకెళ్ళేదాన్ని. వాళ్ళకైతే ఒకటే చెప్పేదాన్ని, మీరు ఇప్పుడు ఎంత కష్టపడతారో మీరు లైఫ్లో అంత లాభం పొందుతారు, అంత హ్యాపీగా అయితే ఉంటారు అని చెప్పేదాన్ని.
టెడ్డీ బేర్లు రోజుకో చాక్లెట్ వస్తుందా నాకు ఇప్పుడు దా తెలీదు.
15,
16.
16.
వాళ్ళు కూడా నేను చెప్పిన మాటలు అయితే బాగా వినేవాళ్ళు. అందరూ పిల్లలు బాగా మంచిగా అయితే చదువుకున్నారు. ఇప్పుడైతే రిజల్ట్స్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం.
ఏ మహి, మహి చాక్లెట్ నీకు ఇవ్వలేదు.
పిల్లలందరూ బాగా చదివారు, కష్టపడి ఎగ్జామ్స్ కూడా బాగా రాశారు.
యామిని వాళ్ళ
వాళ్ళ అటెంప్ట్ అయితే వాళ్ళు 100% ఇచ్చారు.
ప్రపోజల్ అమ్మటే యాక్సెప్ట్ చేయకూడదు.
మేమైతే ఇంకా పేరెంట్స్గా వాళ్ళకి రిజల్ట్స్ ఎలా వస్తాయని
I love you.
I hate you.
Wait అయితే చేస్తున్నాము.
అర్రా!
మంచి రిజల్ట్స్ వస్తాయని అయితే
ఏ?
I love you.
ఆశిస్తున్నాము.
I don't love you.
You too.
I don't love you.
అదే నువ్వే చెప్తావు యూట్యూబ్.
అంతే.
I not accept this stone.
You
Here my parents there.
అయితే నాకు.
తెలుగు అయిపోయింది, ఇంగ్లీష్ అయిపోయింది, తెలుగులోకి వచ్చేసాయి ఇంకా.
ఇదండి ఈ వీడియో ద్వారా నేను మీకు చెప్పాలనుకున్న విషయాలు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.